నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్లో పేదోడి ఇంటికి గ్రహణం వీడి ఇప్పుడు ఇల్లు నిర్మాణాలకి వడివడిగా అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వంలో ప్రజలు. గతంలో చూసుకుంటే ఇప్పుడు వచ్చిన అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లోనే దాదాపు లక్షన్నర ఇల్లు పూర్తి చేసింది. మరో యాభై వేల ఇల్లు కూడా మంజూరు చేసింది. అంటే రెండు లక్షల ఇళ్లకి సంబంధించిన ప్రధానమంత్రి ఆవాస యోజన ద్వారా, ఆ పథకం ద్వారా, ఎన్టీఆర్ గృహకల్ప ద్వారా వాళ్ళకి ఈ నగదునైతే అందజేస్తుంది. మనకి సెంట్రల్ నుంచి ఫండ్ ఉంటుంది, స్టేట్ నుంచి ఫండ్ ఉంటుంది. ఈ రెండు ఫండ్స్ కలిపితే దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ప్రతి పేదవాడికి అందజేస్తుంది. అందులో మళ్ళీ ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, మళ్ళీ తెగలకు సంబంధించి ఒక లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి మరీ ఇంటి రుణాలను మంజూరు చేసి అందరికీ ప్రతి పేదవాడికి గృహకల్ప ఏదైతే సొంతింటి కల నెరవేర్చే విధంగా ఎన్డీఏ కూటమి అడుగులు వేస్తుంటే, వైసీపీ మాజీ మంత్రులు అయితే ఎవరైతే గృహ నిర్మాణ శాఖ మంత్రులుగా పనిచేసిన, వైసీపీలో పనిచేసిన మంత్రులు జోగి కానీ రంగనాథ్ కానీ విమర్శలు గుప్పిస్తున్నారు. మొన్న నిన్న ప్రెస్ మీట్లో ఏదైతే ఎన్డీఏ కూటమి మంత్రి కొలుసు పార్థసారథి చాలా స్పష్టంగా చెప్పారు, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఏ విధంగా పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం పక్కదారి పట్టిందో, దాదాపు ఇరవై వేల నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే కేవలం పద్దెనిమిది వేల కోట్లు వినియోగించుకొని మిగతాయి మొత్తం మురిగిపోయే విధంగా, నిధులు మురిగిపోయే విధంగా వైసీపీ ప్రభుత్వం ఆ టర్మ్ ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టర్మ్లో చేసింది. ఆ తర్వాత ఇప్పుడు వాటన్నింటిని స్టార్ట్అవుట్ చేసుకుంటూ కేంద్రం పైన కేంద్రానికి వినతి పత్రం సమర్పించి వాళ్ళ యొక్క వినతుల ద్వారా అనేక ఇల్లులు నిర్మాణాలు చేసేందుకు ఇప్పుడు వడివడిగా అడుగులు వేస్తున్నాము. ఇప్పటికే లక్షన్నర ఇల్లు పూర్తి, ఈ ఏడు నెలల్లో లక్షన్నర ఇల్లు ఇళ్లను పూర్తి చేసినట్టుగా నివేదికలు చూపించడం జరిగింది. అదేవిధంగా మరో యాభై వేల ఇళ్లకు సంబంధించిన మంజూరు పత్రాలు కూడా అందజేయడం జరిగింది. అవి కూడా మార్చి నాటికి పూర్తవుతాయి. మార్చి తర్వాత ఏదైతే ఐదు లక్షల ఇల్లు ఏది కేంద్రం నుంచి సాధించుకోవాలి, ఇల్లు కట్టించాలనే కృతనిశ్చయంతో ముందుకు వెళ్తున్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అంటే దాదాపు ఐదు లక్షలు, అంటే ఇప్పుడు జరిగింది రెండు లక్షలు మంజూరైన యాభై వేల గృహాలు, అంతకుముందు పూర్తి చేసిన లక్షన్నర గృహాలు చూసుకుంటే ఏడు లక్షల ఇల్లు నిర్మించే లక్ష్యంగా ఏదైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికల్లా ఏడు లక్షల ఇళ్ళ ఏదైతే పేదవాడికి సొంతింటి కల నెరవేర్చే పనిగా అడుగులు వేస్తుంది ఎన్డీఏ గవర్నమెంట్. కానీ వైసీపీ మాత్రం బ్లూ మీడియాలో రాతలు రాస్తూ వాళ్ళు చేసిన బ్లూ మీడియాలోను, వైసీపీ సోషల్ మీడియాలోను, సాక్షి పేపర్లోను వాళ్ళు వండి వారుస్తున్న పరిస్థితి ఉంది. మీరు చేసిన నిర్వాకాలకు టిడ్కో ఇల్లులు మూలబడిన దాఖలా లేవా? దాదాపు మూడు లక్షల యాభై వేల టిడ్కో ఇల్లు వివిధ నిర్మాణాల్లో ఉన్నాయి. దాదాపు ఏడు లక్షల టిడ్కో ఇల్లుని మీరు పాడుపెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ చూసుకున్న టిడ్కో ఇళ్లలో చెట్లు మొలిసి యూటిలైజేషన్ కూడా పనికి రాకుండా విధంగా మీరు విధ్వంసం సృష్టించారు టిడ్కో ఇల్లు. ఎందుకంటే అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుంచి సాధించి తీసుకొచ్చిన ఏడు లక్షల ఇల్లులు, అర్బన్ డెవలప్మెంట్ కోసం తీసుకొచ్చిన ఏడు లక్షల టిడ్కో ఇల్లులు వివిధ స్థాయిలో ఆగిపోయాయి. దాదాపు నాలుగు లక్షల ఇల్లులు పూర్తి స్థాయిలో గృహప్రవేశాలు కూడా సిద్ధంగా ఉన్న ఇళ్ళను కూడా పంచకుండా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడైతే క్రెడిట్ వస్తుందో చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కుటిల రాజకీయం ద్వారా పేదలను ఇల్లు లేని నిరుపేదలుగా మార్చిన పరిస్థితి అయితే ఉంది. వాటిని ఏదైతే ఏడు లక్షల టిడ్కో ఇల్లులు ఉన్నాయో వాటి మరమ్మతులు అయితేనేమి, వాటిని మళ్ళీ రీయూటిలైజేషన్కి తీసుకురావడానికి ఏదైతే నిపుణులతో సలహాలు తీసుకుంటూ దానికి కూడా పనులు అయితే వడివడిగా సాగుతున్నాయి. ఇటువైపు ఏడు లక్షల ఏదైతే సొంత స్థలం కలిగి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇళ్ల స్థలాల మీద లోన్లు ఇచ్చి ఇల్లు నిర్మాణాలకి అయితే ఇటు మంత్రి కొలుసు పార్థసారథిరెడ్డి అడుగులు వేస్తుంటే, మరోవైపు సెంట్రల్ నుంచి నిధులు తేవడంలో కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan అయితే, సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. టిడ్కో ఇల్లు కూడా రుణాలు తీసుకొచ్చి శుభ్రంగా వాటిని పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందజేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు అయితే పడుతుంది. ఇటు ఏడు లక్షలు టిడ్కో ఇల్లు, మరోవైపు ఐదు లక్షల యాభై వేలు ప్లస్ ఒక లక్షన్నర యాడైతే మొత్తం ఇది ఒక ఏడు లక్షలు, మొత్తం పద్నాలుగు లక్షల ఇల్లులు మార్చి నాటికల్లా, వచ్చే మార్చి నాటికంటే రెండు వేల ఇరవై ఆరు నాటికల్లా పూర్తి చేయాలనే ఒక కృత నిశ్చయంతో ముందుకు వెళ్తున్న క్రమంలో వైసీపీ వాళ్ళు విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు. చేయటం చేత కాకపోయినా పనిమంతుల్ని విమర్శించడంలో వైసీపీ ముందుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని అదే కాబట్టి ఆ విధంగా వాళ్ళ మంత్రులు కూడా ఆ విధంగానే చేస్తున్నారు. ఏదైనా గత ప్రభుత్వంతో చూసుకుంటే ఈ ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పేద ప్రతి పేదవాడికి సొంతింటి కల నెరవేరే విధంగా అడుగులు పడుతున్నాయనేది సుస్పష్టం. ఎందుకు అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దాదాపు మూడు లక్షల యాభై వేల ఇళ్లకు సంబంధించి మొత్తం గ్రౌండ్ వర్క్ చేసి సెంట్రల్ పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పోర్టల్లో పెట్టడం జరిగింది. ఆ పోర్టల్లో పెట్టిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రాగానే దాదాపు ఒక లక్ష యాభై వేల ఇళ్లను తొలగించేసింది. తొలగించింది తొలగించిందే కాకుండా ఏదైతే షెడ్యూల్ క్యాస్ట్కి అయితేనేమి షెడ్యూల్ తెగలకైతేనేమి ఇవ్వాల్సిన పరిమితి మించి రుణం ఏదైతే రెండున్నర లక్షలు ఏదైతే రుణ పరిమితి ఉందో ఇంటికి సంబంధించి దానికి యాభై వేలు, ఇంకోటి డెబ్బై ఐదు వేలు, ఇంకోటి ఇంకొక స్లాబ్ వచ్చేసి లక్ష రూపాయలు యాడ్ చేసి ఇవ్వాల్సింది కానీ కూడా ఇవ్వకుండా చేతులు ఎత్తేసింది. సొంత ఇల్లు ఉండి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆ అవకాశమే లేకుండా పోయింది. దాదాపు ఒక లక్ష డెబ్బై రెండు వేలు ఇల్లులు మేము పూర్తి చేస్తామని చెప్పి పదిహేడు వేలు ఇల్లులు మాత్రమే పూర్తి చేసి టెన్ పర్సెంట్ కూడా ఇల్లులు పూర్తి చేయకుండా చేతులు ఎత్తేసిన ఒక చేతగాని ప్రభుత్వం ఏదైనా ఉందంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సైకో పాలనలో సాగిన ఏదైతే సైకో పాలనలో సాగిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మనం చెప్పుకోవచ్చు. అది మొత్తానికైతే ఇల్లులు ఇల్లు ఇళ్ళ నిర్మాణాలు అయితేనేమి ఆంధ్రప్రదేశ్లో ఎటు చూసుకున్నా కానీ ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఖాళీగా ఉన్న ప్రతి జాగాలో ఇల్లు నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. టిడ్కో ఇల్లుల యొక్క మరమ్మతులు కూడా జరుగుతున్నాయి. మొత్తంగా ఇళ్ల నిర్మాణం అనేది పండగ వాతావరణంలో ఎంతో సంతోషంగా ప్రజలు చేసుకుంటున్నారనేది నిన్న ఏదైతే సచివాలయంలో ఆ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పిన దాన్ని బట్టి వస్తున్న పర్టికులర్స్, మనకు అందుతున్న పర్టికులర్స్ బట్టి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు అనేవి ఎంతో సజావుగా కోలాహలంగా సాగుతున్నాయి. నిర్మాణ రంగం అభివృద్ధి చెందితే, నిర్మాణ రంగం పరుగులు పెడితే దాదాపు అనుబంధ రంగాలు మొత్తం ఒక ఆర్థిక వృద్ధిని సాధిస్తాయంటంలో ఎటువంటి అతి అతిశయోక్తి లేదు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నడుస్తున్న ఇళ్ల యొక్క నిర్మాణాల యొక్క పరిస్థితి ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఈ విధంగా ఉంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.